ప్రసాద్, ప్రసాద్, తొందరండి తొందరండి. టీ షర్ట్ వేసుకో, టీ షర్ట్ వేసుకోరా. యాభై మూడు యాభై నాలుగు డివిజన్ కార్యకర్తల సమిష్టి కృషితోటి ఈ రోజు మనం ఇంత గొప్పగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి నారాయణ గారి యొక్క కుమార్తె సింధూర మేడం గారి, ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ గారు కానీ, నుడా చైర్మన్ శ్రీనివాస్ గారు, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మనందరూ కూడా ఈ మ్యాచ్ యొక్క మ్యాన్ ఆఫ్ the match శ్రీనుని రావాల్సిందిగా కోరుకుంటున్నాం. బెస్ట్
రూపాయల బహుమతి.
బెస్ట్
కంగ్రాచులేషన్ చందు.
యొక్క
అన్ని అతనే గెలిచాడు మేడం.
చంద్రమౌళి, నెక్స్ట్ చంద్రమౌళి.
లక్కీలీ నేను లాస్ట్ ఫ్యూ అవర్స్లో ఈవెంట్ విట్నెస్ చేయడానికి ఒక ఛాన్స్ వచ్చింది.
నా తమ్ముడు జహీర్ గారు ఈ కార్యనిర్వాహకుడు కూడా ఆయనే. ఆయన మిత్ర బృందం అందరూ కూడా కలిసి యాభై మూడు యాభై నాలుగు వార్డు క్లస్టరు అందరూ కలిసి ఈ ప్రోగ్రాం స్టార్టింగ్లో మేము వచ్చాం. చాలా బ్రహ్మాండంగా నిర్వహించారు నారాయణ గారి పేరు మీద. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? నాలుగో సంవత్సరం. అంటే నారాయణ గారు ఎంత స్పీడ్గా పరిగెత్తారో వీళ్ళు కూడా అంత స్పీడ్గా పరిగెత్తినట్టుంది ఆయన రాజకీయాల్లో. సరే, నారాయణ గారు కొన్ని అర్జెంట్ పనులు రాలేకపోయినా వాళ్ళ అమ్మాయి, అంటే ఆమె కూడా మనకు మంత్రి లెక్క, ఎందుకంటే వాళ్ళ అమ్మాయి కాబట్టి. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు, వక్ఫ్ బోర్డ్ రాష్ట్ర అధ్యక్షులు, నాకు నచ్చిన నేను మెచ్చిన నా నాయకుడు అబ్దుల్ అజీజ్ గారు, అదే రకంగా శ్రీమతి సోదరి కళ్యాణి బ్రహ్మగుప్త గారు, అదే రకంగా పట్టణ మైనారిటీ అధ్యక్షులు ఇక్బాల్ గారు, పాషా గారు, ఇంకా వార్డు అధ్యక్షులు షాహిదీన్ గారు, ఇంకా మిగతా అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు నారాయణ గారి పేరు మీద జరిపినటువంటి ఈ ఫైనల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి నేను కంగ్రాట్స్ చెప్తున్నా. అలాగే సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళకి కంగ్రాచులేషన్స్. ఎందుకంటే వాళ్ళు చివరి వరకు పోరాటం చేశారు. చివరి వరకు జీవితంతో పోరాటం అంటే నాకు చాలా ఇష్టం. రాజీ పడేది ఇష్టం ఉండదు. జీవితమే ఒక పోరాటం. ఆ పోరాటంలో నేను ఇందాకనే చెప్పాను, మీరు పోరాడి ఇంతవరకు వచ్చారు, పోరాటం ఆపొద్దు. ఇదే పోరాట స్ఫూర్తితో నెక్స్ట్ మీరు ఫస్ట్ రావాలి ఇక్కడే గేమ్లో అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే నాకు కళాశాల నుంచి పోరాటం అంటే ఇష్టం. చెప్తున్నా, నా జీవితం ఒక పోరాట రంగం, ఏటికి ఎదురెట్టం ఎప్పుడు అలవాటు అది. కానీ ఇక్కడికి వస్తే నాకు ఒకటే జ్ఞాపకం వస్తుంది, వరదలు. ఇప్పుడే చెప్పాను వస్తుంటే కారులో, ఒకరోజు వరదలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. జహీర్ గారు అందరం ఆ రోజు నేను ఇన్ఛార్జ్ ఉన్నా నెల్లూరు టౌన్కి, మొత్తం మునిగిపోయింది. వేల మందికి కొద్ది రోజులు అన్నాలు మేము పెట్టడం జరిగింది. ఒకరోజు ఒక అమ్మాయి గర్భిణి, ముస్లిం మహిళ, ఆమె ఆవిడ ఏమంటారు దాన్ని, బుర్కా వేసుకుంది. పాపం డబ్బులు లేవు. ఆమె నీళ్ళకి అప్పటికప్పటికే పడవ తెప్పించి నేను పడవ ఎక్కించి అక్కడ నెట్టి, నా దగ్గర జోబులో ఆరు వేలు ఉంది. అప్పటికే జహీర్కి బియ్యానికి వాటికి రెండు లక్షలు ఇచ్చేసి ఆరు వేల్లో వెయ్యి నేను ఉంచుకొని ఐదు వేలు ఆమె చేతిలో పెట్టాను. తల్లి మగబిడ్డను కనన్నా. అవతల ఆమెనెవరినో కనుక్కోమని జహీర్ చెప్పి చెప్పి అలసిపోయా, కనుక్కోలేకపోయాడు. ఒకరోజు ఈ బాదుడే బాదుడే కార్యక్రమంలో మేము ఆమె ఇంటికి పాంప్లెట్ తీసుకెళ్ళాం. అన్నా గుర్తున్నానా అనింది. ఎట్ట గుర్తుంటావు అమ్మా అన్న. ఆ రోజు నేనే నాన్న నాకు ప్రెగ్నెంట్గా ఉంటే మీరు డబ్బులు ఇచ్చింది నేను. అమ్మ నువ్వు బుర్కా వేసుకోవడం ఎట్ట మా జహీరే గుర్తుపట్టలేకపోయాడు, నేను గుర్తుపడను అన్న. మగపిల్లని కన్నా నాన్న నువ్వు చెప్పినట్టు ఇంకా గుర్తుందా తల్లి అన్న. ఏదో అమ్మా చూస్తానన్న. స్కూల్లో పోయినాడంట అప్పుడే వాడు.
అంటే నిజంగా నాకు అదొక సంతోషం. అవతల కరెక్ట్గా అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహానికి వంద అడుగులు యువతల సాయంత్రం అందరూ వెళుతున్నారు, నీళ్లు పెరిగిపోయి. అప్పుడు నేను అన్నం రుచి ఎట్టుంది సాంబార్ అనేది కూడా వీళ్ళతో కలిసి మేమందరం భోంచేసాం. భోంచేసిన తర్వాత ఎవరు వెళ్ళొద్దన్నారు, వద్దండి రేపు ఉదయం పోతే ఇక్కడ పడుకోమని, ఆ నీళ్లు పెరిగినాయని. కాదని అందరూ ఒకరి చేతి పట్టుకున్నాం. కరెక్ట్గా మా నారాయణ గారు కట్టించిన బిల్డింగ్ లాస్ట్లో ఇక్కడికి వచ్చేసినాయి నీళ్లు. నిజంగా ఆ టైంలో అయితే భయపడ్డా, భయం అనేది నాకు తెలియదు, ఆ టైంలో అయితే భయపడ్డా. ఒకరికొకరు చేతులు పట్టుకొని లాక్కున్నాం, ఇక్కడ దాకా నీళ్ళు వచ్చేసినాయి. ఇక్కడికి వస్తే నాకు అది జ్ఞాపకం వస్తుంది. అందుకే నారాయణ గారి ఇంట్రెస్ట్తో వైసీపీ ప్రభుత్వం చెప్తూనే ఉంది కడతాం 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 అని. వాళ్ళు కట్టి కట్టిపోయారు పాపం. ఆ ఇప్పుడు ఆ కట్టడం స్టార్ట్ చేశారు. నారాయణ గారు అనుకుంటే ఏదైనా చేయగలరు, అటువంటిది అది కూడా పూర్తి చేయగలరు. ఇంకా మీ వెంకటేశ్వరపురానికి ఒక రెండు సంవత్సరాల్లో వరదలు అనేది ఉండదు. ఎటువంటి వర్షాలు వచ్చినా అందరూ బాగుండాలి. మీకోసం ఎటువంటి సేవ చేసేదానికైనా కూడా నారాయణ గారి నాయకత్వంలో, జిల్లా పార్టీలో అజీజ్ గారి సారథ్యంలో మేమందరం సిద్ధంగా ఉంటామని, ఇటువంటి ఆటలు ఎన్నో జరపాలని, జహీర్ ఆటల్లో ఒక ఉత్సాహం రావాలి. ఎందుకంటే ఆడితే వాళ్ళ చేత పరిగెత్తాలని ఉంది, చేయాలనుంది, కానీ వయసు అది కాదు కదా. అందుకే మళ్ళీ నాకు చిన్నపిల్లడు అయిపోయేసి మళ్ళీ స్కూల్కి పోవాలా కాలేజీకి పోవాలనిపిస్తుంది, కానీ పోలేము. అందుకే మరొకసారి జహీర్ గారిని అందరి చప్పట్లతో ఒకసారి అభినందించాలి. నారాయణ గారి పేరు మీద నాలుగోసారి పెట్టడం ఇటువంటిది. నెక్స్ట్ మన సింధు మేడం చెప్పినట్టు నెక్స్ట్ ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పెట్టాలని, దానికి ఏ ప్రోత్సాహమైనా కూడా అందరం కలిసి ఆయనకు ఉపయోగపడతామని తెలియజేస్తూ అందరూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. గత నాలుగు సంవత్సరాలుగా మన మంత్రి గారు నారాయణ గారి పేరు మీద ఇక్కడ క్రికెట్ పోటీ నిర్వహించడం చాలా ఆనందం. జహీర్ గారు మాకు మొత్తం క్రమం తప్పకుండా దాదాపు జిల్లా లెవెల్లో ముప్పై రెండు టీములతో అతను ఆడించడం, అది ఒక యువక యువత యువకుల్లో ఒక ప్రోత్సాహం. ఏంటంటే ఒక యువత పెడద్రోవన పోకుండా ఒక గేమ్స్ పట్ల ఆకర్షితం. అంటే క్రికెట్ గేమ్స్కే ఆకర్షణ కాండి, బెట్టింగ్లకు వద్దండి, బెట్టింగ్లకైతే వద్దు, కానీ కేవలం క్రికెట్ గేమ్స్. అట్లాగే జహీర్ గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళ మిత్ర బృందాన్ని కూడా నేను అభినందిస్తున్నా. నాకు ఈ వార్డుకి రావాలంటే నాకు టౌన్లో కొన్ని ఇష్టమైన వార్డులు ఉన్నాయి, అంటే అన్నీ చెప్పని పేర్లు, కానీ ఇక్కడికి రావాలంటే మాత్రం చాలా ఇష్టం నాకు. ఎందుకంటే నాకు వీళ్ళతో ఎక్కువ అనుబంధం ఉంది, వరదల్లో కానివ్వండి, ఇబ్బందుల్లో కానివ్వండి. నాకు జహీర్ పది సంవత్సరాల నుంచి ఒక మంచి మిత్రుడు. తన ఆస్తులు పోగొట్టుకున్నాడే కానీ తను ఎప్పుడు వేరే ఆస్తులకు వెళ్ళలేదు.
తను ఇబ్బంది పడ్డాడే కానీ ఇంకోరిని ఇబ్బంది పెట్టలేదు. ఏనాడు పది సంవత్సరాల్లో ఇక్కడ కొట్లాట జరిగిందన్నా అని నాకు చెప్పిన సందర్భం లేదు. ఎంఆర్ఓ ఆఫీసులో ఆ పని చెప్పు, మళ్ళీ పోలీస్ స్టేషన్లో మన వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు ఈ పని చెప్పు, అదే రకంగా కలెక్టర్తో మాట్లాడి మాట్లాడాలి ఈ ఈ చెప్పాడే తప్ప ఇక్కడ కొట్లాట జరిగింది చేయమని చెప్పలేదు. కొట్లాటలో మంచి పని కాదు ఎవరికి కూడా. ఈరోజు నారాయణ గారు అదే చెప్తున్నాడు, ఎవరం కూడా కక్షాదింపులకు వద్దు, అందరం కలిసిమెలిసి ఉందాం, ఎవరెన్ని చేసినా ఇద్దరు లోపలేమని చెప్తానని చెప్తున్నాడు. అది మంచి పద్ధతి. అటువంటి సౌమ్యుడు మా జహీర్ గారు. తప్పకుండా ఆయన చేసేటువంటి మంచి కార్యక్రమాలకి ఎప్పుడు కూడా నేను కానీ, మా అబ్దుల్ అజీజ్ గారు కానీ, అదే అదే రకంగా సింధు మేడం కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ నాన్నగారు మంత్రి గారు కానీ తప్పకుండా ఈయన కోఆపరేషన్ చేస్తారని కోరుతూ సెలవు. Okay, thank you all of you.